వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో గౌడ సంఘ ఆధ్వర్యంలో ఈత చెట్ల నాటడం జరిగింది. వల్బాపూర్ గ్రామంలో గౌడ సంఘ అధ్యక్షులు పెరుమాండ్ల సమ్మయ్య కార్యవర్గం వారి ఆధ్వర్యంలో డెబ్బై ఐదు వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈత చెట్లను పెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి Jammikunta excise circle inspector Madhavilatha, S I Soumya, head constable Ailaiah, constable Fayaz, Shailaja, Sai Krishnareddy, Bharat, field assistant Marumula Srinivas. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌడ సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి దోమాటి రాజమల్లు గౌడ్ పాల్గొనడం జరిగింది.
డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా వల్బాపూర్ గౌడ సంఘం ఆధ్వర్యం లోపట మరి ఈత చెట్లు పెట్టే కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. మరి ఈ ఈత చెట్లు అనేది గత మేము ఒక ఐదారు నెలల నుంచి మేము మాకు ఎందుకంటే సంఘం లోపట తాటి మొగి మన మొగిపురుగు తగిలి ఈదుల చెట్లన్నీ చనిపోయినాయి. మా యొక్క గీత కార్మికులు ఉపాధి లేక మరి చెట్లు ఎక్కలేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి దానికి ప్రత్యామ్నాయంగా మరి మా యొక్క గీత కార్మికులు చెట్లు ఎక్కితే మరి పడే ప్రమాదం ఉండి అంటే భయానికి చెట్లు ఎక్కలేక కొంతమంది మరి చెట్లు ఎక్కలేకుండా ఉన్నారు. మరి మొగిపురుగు తగిలి చెట్లన్నీ చచ్చిపోయినాయి. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా మరి ఈదులను అయితే పెట్టుకుంటే కింద నుంచి ఉండి మరి ఉపాధి చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశం కొద్దీ మేము గత ఐదు నెలల క్రితం ఒక మా చెట్లు పెట్టాలని మరి ఫీల్డ్ అసిస్టెంట్ ఉపాధి హామీలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ గారికి చెప్తే ఒక ఐదు వందల చెట్లు మాకు శాంక్షన్ అయినాయి. కానీ మేము ఎక్కడ చూసినా కూడా ఎక్కడ ప్రకృతి వన కార్య దాంట్లో ఎక్కడ అడిగినా కూడా ఈత చెట్లు ఈసారి ప్రభుత్వమే ఈత చెట్లు ఎక్కడ కూడా పెట్టలేదు. మేము ఎక్కడ ప్రయత్నం చేసినా కూడా దుర్గా తిరగంగా తిరగంగా ఒక రెండు వందల చెట్లు మాత్రమే మాకు దొరికినాయి. ఆ రెండు వందల చెట్లు పెట్టేటువంటి కార్యక్రమం ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా మాకు పెట్టేటువంటిది ప్లేస్ ఉన్నది. ఇంకొక మాకు ఇంకో నాలుగు వందలు ఐదు వందల చెట్లు అయినా కూడా ఉంటే మేము మా యొక్క ఉపా ఆ చెట్లను కనుక పెట్టుకుంటే మా యొక్క గీత కార్మికుల యొక్క ఉపాధి ఉంటుందని చెప్పేసి అని మేము కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఎందుకంటే ఈ ఉపాధి లేక మా యొక్క గీత కార్మికులు కొంతమంది మరి వలసల వలసల వలసలకు వెళ్ళి మరి వేరే ప్రాంతాలకు పోయి మరి వలస వెళ్ళి బతుకుతూ ఉన్నారు. మరి మరికొంతమంది గీత కార్మికులు మరి ఒకటో రెండో చెట్లు వస్తే మరి ఆ చెట్ల యొక్క తోటి మరి ఉపాధి గడపక అప్పులపాలై కొంతమంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. మరికొంతమంది కార్మికులు కొంచెం మొండిగా ఉండి మరి చెట్లు ఎక్కుకొని ఇక్కడ జీవిస్తూ ఉన్నా కూడా వాళ్ళకు ఉపాధి కూడా దొరకట్లేదు. కాబట్టి ఈ యొక్క చెట్లను పెట్టుకుంటే వీటి ద్వారానన్నా మాకు కొన్ని ఉపాధి ఉంటుందని చెప్పేసి అని ఈ యొక్క చెట్ల కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది.